ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో రైతుల ధాన్యానికి రక్షణ లేకుండా పోయింది. పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామంలో ఏర్పాటు చేసిన ఐకేపీ కొనుగోలు కేంద్రంలో రాత్రి గుర్తు తెలియని దుండగులు ఇక్కడి నుంచి రైతు ధాన్యం దోచుకుపోతున్నారు.
పెరుక రాజు అనే రైతు ధాన్యం చోరీ జరిగింది. సుమారు 2 క్వింటాళ్ల వరకు దుండగులు ఎత్తుకుపోయినట్లుగా బాధిత రైతు వాపోయారు. ఇప్పటికైనా అధికారులు చొరవ చూపాలని రైతు ఆవేదన వ్యక్తం చేశారు.
మరి ఇక్కడ ఎవరు ఉండరా?
దాకా రైతు కాపాడాలి. సార్ వచ్చి ఏమంటారంటే మీరు కూడా చూడాలి రైతు తెల్లని దాకా అంటాడు. తెల్లని దాకా ఏడా ఉంటారు సార్? రైతు పొద్దున్న దాకా నేర్పుకుంటే తెల్లని దాకా అడ్ల కావాలి ఉంటాయి. రైతు నిద్రపోవద్దు, రైతు తినద్దా? వ్యవస్థ బాగాలేదు. మ్యాచ్ తేమ శాతం రాలేదంటే ఇప్పటికీ ఇంత ఎండ కొడుతుంది, సతాయిస్తారు. ఇప్పటికీ సన్నబాట్లు ఒక ట్రిప్ కూడా పోలే ఇక్కడ. రాజు, మాది అప్పన్నపేట గ్రామం. ఐకేపీ సెంటర్లో గత 2 రోజులుగా ఇక్కడ వడ్లు ఉల్లార పోసింటి. తేమ శాతం రాలేదంటే రోజు పొద్దున సాయంత్రం నేర్పుకున్న ఎండలో. నిన్న రాత్రి నా వడ్లు ఒక 4-5 బస్తాలు ఎవరో దొంగిలించారు. నేను పొద్దున వచ్చి చూసేసరికి రాత్రి 9-10 దాకా ఐకేపీ సెంటర్లో ఉన్నా. 10 నేను పోయినాక జరిగిందా మరి ఎప్పుడు జరిగిందో తెల్లారితలకు మళ్ళీ వచ్చి చూస్తే నా వడ్లు లేవు. ఒక 4-5 బస్తాలు అంటే ఒక క్వింటల్న్నర 2 క్వింటల్ దాకా వడ్లు పోయినాయి. నేను ఇది పోయిన వెంటనే మా చైర్మన్ కానీ ఇక్కడ సెంటర్ ఇన్ఛార్జి కూడా కాంప్లిమెంట్ చేసిన, అగ్రికల్చర్ అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్ళిన. కొంతమంది వచ్చారు, చూసుకున్నారు, వాళ్ళు రాసుకుని పోయారు. ఇట్లా తరచుగా జరుగుతుంది. కానీ ఎవరు ఏ రైతులు కూడా చెప్పలే. అంటే ఒక క్వింటలే కొన్నే కదా అన్నట్టు చూసి చూడనట్టున్నారు. కానీ ఇది మరీ అన్యాయం. ఎందుకంటే మా సెంటర్లో సీసీ కెమెరాలు కానీ వాచ్మెన్ కానీ ఎలాంటి వాళ్ళు లేరు. ఇక రైతే వడ్లు కాపాడుకునే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే రైతు ఎంత ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఒక మా ఎత్తుకపోతే ఎంత బాధ అనిపిస్తుందో అది రైతులో బాధ తెలుస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి ఇంకోసారి జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకొని అధికారులు కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాలి.